రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న 2,61,000 టిడ్కో ఇళ్లను వచ్చే ఏడాది జూన్ కల్లా పూర్తి చేస్తామని పురపాలక శాఖ మంత్రి Narayana తెలిపారు. టిడ్కో గృహ సముదాయాలపై అసెంబ్లీలో జరిగిన లఘు చర్చ సందర్భంగా సభ్యుల ప్రశ్నలకు మంత్రి సమాధానం ఇచ్చారు. వైసీపీ హయాంలో 4,39,000 టిడ్కో ఇళ్లను రద్దు చేశారని విమర్శించారు. టిడ్కో ఇళ్లకు వైసీపీ రంగులు వేసుకోవడంలో చూపిన శ్రద్ధ మౌలిక వసతులు కల్పించడంలో, కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించడంలో చూపలేదన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టిడ్కో ఇళ్లను పూర్తి చేయడానికి, పెండింగ్ బిల్లులు చెల్లించడానికి అవసరమైన 7,280 కోట్ల రూపాయలను రుణాల ద్వారా సమీకరిస్తున్నట్లు చెప్పారు.
ఇచ్చిన వాళ్ళలోనే 50% ఇంకా ఖాళీగా ఉన్నాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా మటుకు బినామీ పేర్లతో ఉన్నటువంటి ఇల్లులు అధ్యక్ష. ఇందులో దురదృష్టం ఏంటంటే ఎవరైతే అంతకుముందు మంజూరు చేశారో 2014-19 టీడీపీ ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు వాళ్ళ పేరుతో బ్యాంక్ రుణాలు తీసుకున్నారు, వారి పేరుతో ఎలక్ట్రిసిటీ బిల్లు ఇచ్చారు, ఎలక్ట్రిసిటీ కనెక్షన్స్ ఇచ్చారు. కానీ అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులు వేరే లబ్ధిదారులకి ఆ ఇల్లులు కేటాయించడం జరిగింది. పాత వాళ్ళకేమో బ్యాంక్ డబ్బు కట్టమని వాళ్ళకి ఈఎంఐ నోటీసులు వస్తున్నాయి, కొత్త వాళ్ళకి కట్టకుండానే వాళ్ళు ఆ ఇల్లులు అనుభవించే పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా జియో ట్యాగింగ్ చేస్తూ ప్రతి ఏవైతే ఏ ప్రాంతాల్లో అయితే ఇల్లులు కట్టారో ఆ ప్రాంతాలకి ఒక స్పెషల్ ఆఫీసర్ని పెట్టి ఇవన్నీ రిజాల్వ్ చేస్తాను, కానీ వాటికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పూర్తి చేయాలి అధ్యక్ష.
మా రాజమహేంద్రవరానికి సంబంధించి 6,200 ఇళ్లలో గణనీయమైన శాతం ఖాళీగానే ఉన్నాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంప్లీట్ గా గతంలో కూడా మంత్రి గారి దృష్టిలో పెట్టాం. 2,56,000 ఇళ్లలో వెంటనే అందరినీ పెడితే కనీసం మేలు జరుగుతుంది అధ్యక్ష. బ్యాంకర్స్ తాళాలు వేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదాన్ని ఇవాళ వీళ్ళ బాధితులుగా మార్చారు సార్. లబ్ధిదారులు బాధితులుగా మారారు. ఇళ్ల మీదకి వస్తున్నారు సార్. బ్యాంకు వాళ్ళు తాళాలు వేస్తున్నట్టు భయపడిపోయి వస్తున్నారు. ఒకేసారి కట్టమంటలో కట్టలేకపోతున్నారు. దాన్ని రీషెడ్యూల్ చేసి ఇన్స్టాల్మెంట్ బేస్లో కట్టేలాగా ఏర్పాటు చేస్తే మనం ఇచ్చింది మధ్య తరగతి, కింది తరగతి వాళ్ళకి కనుక న్యాయం జరుగుతుందనే ఆలోచనలో ఉన్నాం. రెండోది,
మొత్తం మీద హౌసెస్ మాత్రమే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాకుండా కేవలం హౌసెస్ 1,77,546 పూర్తయినాయి. ప్రోగ్రెస్లో వచ్చి 84,094 ఉన్నాయి అధ్యక్ష. జూన్ ఎండింగ్ లోపల, 26 జూన్ ఎండింగ్ లోపల అన్ని హౌసెస్ ఈ 2,61,640 హౌసెస్ కంప్లీట్ చేసే విధంగా వర్కౌట్ చేస్తున్నారు అధ్యక్ష. ఆల్రెడీ ఈ యొక్క కొన్ని ప్లేస్, చాలా ప్లేసుల్లో వర్క్ స్టార్ట్ చేసాం అధ్యక్ష.